తెలుగు రాష్ట్రాలలో భూకంపం ఎక్కడెక్కడొచ్చింది, ఏ స్థాయిలో వచ్చింది, ఏం జరిగింది అనేది కొన్ని విషయాలు మనం ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ అండి, నేను ఫేస్బుక్లో ఒకరిద్దరు పోస్టులు చూశాను. నాకు భూమి కదులుతున్నట్టుగా అనిపిస్తోంది, మీకేమైనా అనిపించిందా అని ఒకరు పోస్ట్ పెట్టారు. ఆ తర్వాత ఆ పోస్ట్ కింద రిప్లైస్లో ముగ్గురు నలుగురు అవును నాకు కూడా అలాగే అనిపించింది, నాకు కూడా అలాగే అనిపించింది అని ఒక ముగ్గురు నలుగురు పోస్టులు పెట్టారు. ఒకతనేమో సరదాగా పెట్టాడు, అవును మా ఆవిడ నన్ను తిట్టింది అప్పుడు భూమి కంపించినట్టయింది, ఇట్లా సరదాగా ఏదో పెట్టాడు. అది నిజమా సీరియసా మనకు అర్థం కావడం లేదనుకునే లోపే టకటక టకటక అండి పోస్టులు గ్రూప్స్లో వచ్చి పడుతున్నాయన్నమాట, తెలుగు రాష్ట్రాలలో భూకంపం వచ్చింది అన్నట్టుగా. సరే, ఎక్కడెక్కడ వచ్చింది ఏంటి అనేది మనం మాట్లాడుకుందాం. మీరు కూడా ఈరోజు ఉదయం వచ్చిన భూకంపాన్ని ఫీల్ అయ్యి ఉంటే, అంటే ఆ భూకంపం ఎలా ఉంది ఏంటనేది మీరు కనుక అనుభవించుంటే ఎలా అనిపించింది అదంతా కూడా మీరు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోండి. మీరు కానీ అలాగే మీకు సంబంధించిన వాళ్ళ అనుభవాలు కానీ వాళ్ళు ఏం చెప్పారు అన్నది. విషయానికి వస్తే రెండు తెలుగు రాష్ట్రాలలోనూ భూప్రకంపనలు ప్రజలను తీవ్రమైన భయాందోళనలకు గురిచేశాయి. అయితే రెండు రాష్ట్రాలలో చాలా జిల్లాలలో అండి భూమి కొన్ని సెకండ్ల పాటు కంపించింది. ఆంధ్రప్రదేశ్ విషయానికి వద్దాం ముందు, తర్వాత తెలంగాణ విషయం మాట్లాడదాం. ఆంధ్రప్రదేశ్ విషయంలో చూస్తే ఎన్టీఆర్ జిల్లా విజయవాడలో కొన్ని సెకండ్ల పాటు భూమి కంపించింది. అలాగే జగ్గయ్యపేట పరిసర ప్రాంతాలలో ఆ గ్రామాలలో సైతం భూమి కంపించింది అని సమాచారం అందుతోంది. దాంతో అండి ఇళ్ల నుంచి, అపార్ట్మెంట్స్ నుంచి ప్రజలు ప్రాణభయంతో బయటకు పరుగులు తీశారు. ఇక రాజమండ్రిలో కూడా అతి స్వల్పంగా భూ ప్రకంపనలు రికార్డ్ అయినట్టుగా ప్రస్తుతం తెలుస్తోంది. అలాగే పెనుగంచిప్రోలు, గంపలగూడెం, పాత తిరువూరు ఈ ప్రాంతాలలో ఉదయం 7:40 ఒక 5 సెకండ్ల పాటు భూ ప్రకంపనలు వచ్చాయి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ప్రస్తుతం చెప్తూ ఉన్నారు. మైలవరం ప్రాంతంలోనూ, మైలవరం చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో కూడా భూకంపం వచ్చింది. ఇక రెడ్డిగూడెం, నందిగామ, కంచికచెర్ల అంటే ఈ కృష్ణా జిల్లాకు చెందినటువంటి మండలాల్లో కూడా స్వల్పంగా 3 నుంచి 5 సెకండ్ల పాటు భూమి కంపించింది అని అక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తూ ఉన్నారు. ఏలూరు జిల్లా కనుక మనం వెళ్తే నూజివీడులో భూ ప్రకంపనలు నమోదయ్యాయి. కొన్ని సెకండ్ల పాటు నూజివీడు ఆ చుట్టుపక్కల ప్రాంతాలలో ఇళ్లు, భవనాలు కదిలినట్టుగా అక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తూ ఉన్నారు. భయాందోళనలతో చాలామంది జనాలు రోడ్లపైకి పరుగులు తీశారు. తూర్పుగోదావరి జిల్లా విషయానికి వస్తే దేవరపల్లి, గోపాలపురం మండలాల్లో భూమి కంపించినట్టు సమాచారం అందుతోంది. ఇంకా రాజమండ్రి, తాడితోట, మోరంపూడి ప్రాంతాల్లో దాదాపు 5 సెకండ్ల పాటు భూ ప్రకంపనలు వచ్చాయి. అల్లూరి జిల్లా చింతూరు డివిజన్లో స్వల్పంగా భూ ప్రకంపనలు వచ్చాయి. కూనవరం, విఆర్పురం, ఎటపాక మండలాల్లో కూడా చాలా గ్రామాలలో స్వల్పంగా భూమి కంపించింది. కాకినాడ జిల్లా పత్తిపాడు, ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలో ఉదయం 7 గంటల సమయంలో కొన్ని చోట్ల 7:15 ఆ సమయంలో కొన్ని సెకండ్ల పాటు భూమి కంపించింది. కొన్ని చోట్ల అయితే ప్రకంపనల ధాటికి ఇళ్లల్లో ఉన్నటువంటి వస్తువులన్నీ కింద పడినట్టు స్థానికులు చెప్తూ ఉన్నారు. తెలంగాణ విషయానికి వస్తే ఉమ్మడి వరంగల్ జిల్లా మొత్తం అండి, ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా భూమి కంపించినట్టు రికార్డ్ అయ్యింది. కొన్ని చోట్ల స్వల్పంగా భూమి కంపించింది అని చెప్పి స్థానికులు తెలియజేస్తూ ఉన్నారు. రిక్టర్ స్కేల్ మీద అటు ఆంధ్రప్రదేశ్లోను ఇటు తెలంగాణలోనూ వచ్చినటువంటి భూకంపము 3 నుంచి 5.2 మధ్యలో రిక్టర్ స్కేల్ మీద నమోదైనట్టు తెలుస్తోంది. ఇక వరంగల్ ఆ ఊరు మొత్తం అంటే వరంగల్ సిటీతో సహా చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలలో భూ ప్రకంపనలు చాలా ఎక్కువగా రావడంతో ఆగి ఆగి, అంటే మొదట ఒక 3 సెకండ్లు, తర్వాత ఒక 5 సెకండ్లు, 3 సెకండ్లు అలా ఆగి ఆగి రావడంతో ప్రజలు భయాందోళనలకు గురయ్యారు. అసలు ఏం జరుగుతుందో అర్థం కానటువంటి భయంతో గందరగోళానికి గురవుతూ ప్రజలు ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అలాగే కొత్తగూడెం పట్టణంలో కావచ్చు, ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో 3 సెకండ్ల పాటు భూమి కంపించింది. ఉదయం 7:27 ఒక్కసారిగా భూ ప్రకంపనలు కొత్తగూడెం చుట్టుపక్కల ప్రాంతాలలో రావడంతో స్థానికులు భయపడ్డారు, ఉలిక్కిపడ్డారు. మంచిర్యాల, కొమురం భీం జిల్లాలలో కూడా కొన్ని ప్రాంతాలలో అతి స్వల్పంగా భూమి కంపించింది. మరికొన్ని ప్రాంతాలలో ఎక్కువగా భూమి కంపించింది. ఇక హైదరాబాద్ విషయానికి వద్దాం. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో చాలా చోట్ల భూమి కంపించినట్టు సమాచారం. బోరబండ, రహమత్ నగర్, కార్మిక్ నగర్, అలాగే యూసుఫ్ గూడ ఇక్కడ కొన్ని సెకండ్ల పాటు భూమి కంపించింది అని చెప్పి స్థానికులు చెప్తున్నారు. సికింద్రాబాద్, బేగంపేట్, హిమాయత్ నగర్, రాజేంద్ర నగర్, హయత్ నగర్ ప్రాంతాల్లోనూ 3 నుంచి 4 సెకండ్ల పాటు భూ ప్రకంపనలు వచ్చినట్టు తెలుస్తోంది. ఉమ్మడి నల్గొండ జిల్లా విషయానికి వస్తే స్వల్పంగా, చాలా స్వల్పంగా భూమి కంపించింది అని చెప్పి సమాచారం. సూర్యాపేట జిల్లా ఆత్మకూరు మండలం పాతర్లపాడు, నూతనకల్, హుజూర్ నగర్ ప్రాంతాల్లో కొన్ని సెకండ్ల పాటు భూమి కంపించింది. అయితే హుజూర్ నగర్ కానీ కోదాడ ప్రాంతం కానీ భూకంపం యొక్క తీవ్రత ఎక్కువగా లేదు. 2 సెకండ్లు అతి స్వల్పంగా 1-2 సెకండ్లు అట్లా కంపించడం వల్ల అసలు కోదాడ, హుజూర్ నగర్ ప్రాంతాలలో ఆ చుట్టుపక్కల గ్రామాలలో ఉండే వాళ్ళలో చాలా మందికి అసలు భూకంపం వచ్చింది అన్న విషయం కూడా తెలియదు. అంత స్వల్పంగా కంపించింది. అంటే ఆ వేవ్ బహుశా అక్కడ ఎండ్ అయినట్టుగా అనిపిస్తుంది. ఇక మణుగూరు సబ్ డివిజన్ వ్యాప్తంగా చూసుకుంటే కొన్ని సెకండ్ల పాటు భూమి కంపించింది. ఉదయం 7:28 మణుగూరు సబ్ డివిజన్లో భూ ప్రకంపనలు నమోదయ్యాయి. మహబూబాబాద్ జిల్లా గంగారంలో మాత్రం భూమి చాలా తీవ్రంగా కంపించింది. అసలు ఆ దెబ్బకు కుర్చీలో కూర్చున్న వాళ్ళు కూడా ఎగిరి కింద పడిపోయారు అని చెప్పి అక్కడ స్థానికులు చెప్తున్నారు. ఇల్లందు పట్టణం అలాగే చుట్టుపక్కల మండలాలు, గ్రామాలలో స్వల్పంగా భూకంపం వచ్చింది. ఇళ్ళు కదులుతూ ఉండడంతో ప్రజలు భయంతో ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీయడము, ఈ దృశ్యాలు అవన్నీ కూడా చాలా చోట్ల నమోదు చేశారు. కరీంనగర్, ముఖ్యంగా కరీంనగర్ విద్యానగర్లో భూమి కంపించింది. నిలబడ్డ వాళ్ళు సైతం ఒక్కసారిగా పక్కకు ఒరిగినట్టు కరీంనగర్లో స్థానికులు చెబుతూ ఉన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖని, సుల్తానాబాద్, కరీంనగర్ అలాగే హుజూరాబాద్లలో స్వల్పంగా భూ ప్రకంపనలు వచ్చినట్టుగా నమోదయ్యింది. అయితే దక్షిణ తెలంగాణ ప్రాంతం కనుక తీసుకుంటే మహబూబ్ నగర్ జిల్లా ఇక్కడ దాదాపు రాయలసీమకు ఆనుకొని ఉంటుంది. మహబూబ్ నగర్ జిల్లాలో ఎక్కడ కూడా పెద్దగా భూకంపం నమోదైనట్టుగా మనకి ఎక్కడ కూడా సమాచారం లేదు. ఒక్కోసారి ఏంటంటే అండి, మరీ రిక్టర్ స్కేల్ మీద 3 అలా నమోదయ్యింది అనుకోండి, 1 సెకండ్ are 2 seconds ఉంటే అది అబ్జర్వబుల్గా అంటే నోటీసబుల్గా కూడా ఉండదు. ఉదయం 7, 7:30 మధ్యలో 1-2 సెకండ్లు అట్లా స్వల్పంగా కంపించింది అనుకోండి, అసలు వాళ్ళకి తెలియదు కూడా. సో ఆ స్థాయిలో అంటే వచ్చి రానట్టుగా ఉన్నటువంటి ప్రదేశాలు కూడా ఉన్నాయి. మహబూబ్ నగర్ జిల్లాలో అయితే ఎక్కడ కూడా నమోదైనట్టుగా తెలియడం లేదు. అలాగే విజయవాడ, విశాఖపట్నం, జగ్గయ్యపేట, నందిగామ, ఏలూరు ఇట్లా ప్రాంతాలలో అయితే భూకంపం బాగానే ఇంపాక్ట్ తెలిసింది. ఇక ఉమ్మడి ఖమ్మం, రంగారెడ్డి, వరంగల్, కరీంనగర్ జిల్లాలో అయితే ప్రకంపనలు బాగానే తెలిసాయి. వనస్థలిపురం, హయత్ నగర్, అబ్దుల్లాపూర్ మెట్, హైదరాబాద్ గచ్చిబౌలి ప్రాంతంలో కూడా భూకంపం యొక్క ఇంపాక్ట్ అనేది తెలిసింది. ఇక భద్రాచలం, మణుగూరు, చెర్ల, చింతకాని, నాగులవంచ, ఇల్లెందు, గోదావరి పరివాహక ప్రాంతాలలో మొత్తం అండి భూ ప్రకంపనలు అయితే బాగానే వచ్చాయి. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో దాదాపు 3 సెకండ్ల పాటు ప్రకంపనలు అన్ని చోట్ల కూడా నమోదైనట్టుగా మనకు తెలుస్తుంది. అయితే ఇప్పటికే అండి ఆ భూకంపాలను అధ్యయనం చేసేటటువంటి డిపార్ట్మెంట్, భారత ప్రభుత్వ డిపార్ట్మెంట్ ప్రకటించింది, ఈ భూకంపం వల్ల ఎక్కడా కూడా ఎవరికీ కూడా ప్రాణహాని జరగలేదు, ఆస్తి నష్టం జరగలేదు అని అయితే ఇప్పటివరకు సమాచారం ఉంది. ఆస్తి నష్టం కంటే ముఖ్యమైనటువంటిది ప్రాణం. ప్రాణ నష్టం ఎక్కడా జరగలేదు అన్నది ఇప్పటివరకు వాళ్ళు ప్రకటించారు కాబట్టి అదొకటి మనం సంతోషించాల్సినటువంటి విషయం. అయితే అండి భూకంపాలు ఎందుకు వస్తాయి ఏంటి అన్నదానికి చాలా కారణాలు ఉన్నాయి. భూమి లోపల ఉన్నటువంటి ప్లేట్స్ అవి కదులుతూ ఉంటాయి. అలాగే సముద్రాలలో ఉండేటటువంటి టెక్టానిక్ ప్లేట్స్ అని చెప్పి పిలుస్తారు. వాటి అడ్జస్ట్మెంట్ అనేది జరుగుతూ ఉంటుంది. అందులో భాగంగా ప్రపంచంలో చాలా చోట్ల భూకంపాలు వస్తూ ఉంటాయి. కానీ రిక్టర్ స్కేల్ మీద అతి తక్కువగా నమోదవుతూ రావడం వల్ల ఆ భూకంపాలు వచ్చాయి అన్న విషయం కూడా చాలా మంది నోటీస్ చెయ్యరు. ఎప్పుడైతే రిక్టర్ స్కేల్ మీద 5 టచ్ అవుతూ ఉంటుందో, 4.5 దాటి మెల్లిగా 5 దాకా టచ్ అవుతుందో ఆ భూకంపాన్ని దాదాపు అందరూ గుర్తించే పరిస్థితి ఉంటుంది. ఒకవేళ 6 గనక దాటింది అంటే మాత్రం భూకంపము అది చాలా చాలా తీవ్రమైనటువంటి భూకంపపు స్థాయి దాకా వెళ్తుంది. 6, 7 అట్లా నమోదవుతుంది అంటే మాత్రం తీవ్రమైన ఆస్తి నష్టము, ప్రాణ నష్టము నమోదయ్యే పరిస్థితి ఉంటుంది. అదృష్టవశాత్తు అటువంటి భూకంపం ఏది కూడా మన తెలుగు రాష్ట్రాలలో ఇప్పుడు రాలేదు. అందుకని చెప్పి మనం సంతోషించాలి. భూకంపము అని అంటుంటే అండి నాకు గుర్తొచ్చేది నా చిన్నప్పటి రోజుల్లో నోటీస్ చేసినటువంటి భూకంపం 1994 అనుకుంటాను, 93 94 ఆ టైంలో వచ్చినటువంటి భూకంపం. మహారాష్ట్ర లాతూరులో వచ్చింది చూడండి భూకంపం, కిలారి. ఆ భూకంపం అండి ఎర్లీ మార్నింగ్ వచ్చినటువంటి భూకంపం. చాలామంది నిద్రలోనే అసూలు బాసినటువంటి భూకంపం. ఆ సమయంలో మన తెలుగు ప్రాంతాలలో కూడా దాని ఇంపాక్ట్ కనిపించింది, ఆ భూకంపం యొక్క ఇంపాక్ట్. అయితే మేమందరం కూడా నిద్రలో ఉన్నాము. టక్కున ఆ భూకంపం ధాటికి నిద్ర లేచాము.
మా అమ్మ మా నాన్న వెంటనే మేల్కొన్నారు. ఇమ్మీడియట్గా రేపు పిల్లలకి ఏమవుతుందో అని చెప్పి వాళ్ళ ఆదురుదా ఉంటుంది కదా, సో మమ్మల్ని తీసుకొని బయటికి పరిగెత్తాలా అసలు వాళ్ళు ఆలోచించే లోపే మళ్ళీ భూకంపం ఆగిపోయింది. కానీ నిద్ర లేపారు, అందరం బయటికి వచ్చేసాం. అప్పటికే చాలామంది ఇళ్ల నుంచి బయటికి వస్తూ ఉన్నారు. ఇదే చర్చ అన్నమాట, భూకంపం భూకంపం అని. తీరా ఆ తర్వాత వార్తల్లో చూస్తే మహారాష్ట్ర అత్యంత బాధాకరమైనటువంటి భూకంపం అక్కడ నమోదయ్యింది మా చిన్నతనంలో. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలకు మన భారతదేశంలో అతి భయానకమైనటువంటి భూకంపం గుజరాత్ భూకంపం. అసలు ఆ రోజు రిపబ్లిక్ డే పరేడ్ చూసామండి, చాలా చాలా సంతోషంలో ఉన్నాము. రిపబ్లిక్ డే ఒక పరేడ్ అది అయినటువంటి కాసేపటికే గుజరాత్లో అతి భయానకమైన భూకంపం అనేది నమోదయ్యింది. సో ఇవి అయితే మా తల్లిదండ్రులు వాళ్ళ చిన్నప్పుడు అనుభవించినటువంటి ఆ భూకంపాలు వాటి గురించి కూడా వాళ్ళు అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు. ఒక్కోసారి వాళ్ళు భోజనం చేసి అక్కడ పెట్టాక మా అమ్మగారు ఇప్పటికీ చెప్తూ ఉంటారు, పళ్ళాలు వాటిని అంటే భోజనం చేసిన తర్వాత పళ్ళాలు పైన ఎక్కడో పెడితే ఆ పళ్ళాలు ఎగిరి కింద పడ్డాయి అని, ఇంట్లో ఉన్న ఆ బిందెలు చెంబులు గ్లాసులు అన్నీ కదిలిపోయి ఎగిరెగిరి కింద పడడము అవన్నీ కూడా వాళ్ళు గమనించాము అని చెప్పి చెప్తూ ఉంటారు. భూకంపాలు ప్రపంచంలో ఎక్కడొచ్చినా కానివ్వండి వాటిని అధ్యయనం చేయడానికి అంతర్జాతీయంగా కూడా కొన్ని సంస్థలు ఉన్నాయన్నమాట. ఇప్పుడు వచ్చినటువంటి తెలుగు రాష్ట్రాల భూకంపం గురించి కూడా ఒక పక్క భారత సంస్థ అదే అధ్యయనం చేస్తూనే మరోపక్క అంతర్జాతీయంగా భూకంపాల గురించి అధ్యయనం చేసే సంస్థలు అవి కూడా సహాయ సహకారాలు తీసుకుంటూ ఉంటాయి. ఈ భూకంపాన్ని అధ్యయనం చేయడానికి భారత ప్రభుత్వం సహకరిస్తూ ఉంటుంది. ఎందుకంటే స్టడీ చేస్తారు, ఎందుకు వచ్చింది, ఎంత వచ్చింది, తర్వాత ఇంపాక్ట్ ఎలా ఉంటుంది, ఫ్యూచర్లో ఎక్కడెక్కడ భూకంపాలు రావచ్చు, earthquake జోన్ ఎక్కడుంది ఎక్కడ లేదు, ఇవన్నీ చాలా చాలా గమనిస్తుంటారన్నమాట. అయితే విశాఖపట్నం వైపు ఉన్నటువంటి వాళ్ళైతే చాలా ఎర్లీగా భూకంపాన్ని గుర్తించినట్టుగా మనకు తెలుస్తోంది. 7, 7:15 లోపలే భూకంపాన్ని గుర్తించినట్టుగా మనకు తెలుస్తోంది. మరి మీరు కూడా ఈ భూకంపాన్ని ఈరోజు గుర్తించారా? ఒకప్పుడు మీ చిన్నప్పటి అనుభవాలు ఏమిటి భూకంపానికి సంబంధించి, అవి కూడా మీరు కామెంట్ సెక్షన్లో రాసి షేర్ చేసుకోవచ్చు. వీడియోకు లైక్ కొట్టండి, మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.